అది ఏలూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. కోరిన కోర్కెలు తీర్చే మహిమగల దేవుడిగా పేరుగాంచడంతో భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తూ ఉంటారు. మంగళ, శనివారాల్లో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పోటెత్తుతారు. అంతటి ప్రాధాన్యత కలిగిన ఆలయంలో కనీస వసతులు లేవు. పార్కింగ్ స్థలం, మరుగుదొడ్లు, విశ్రాంతి గదులు లేక భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ఇది మద్ది ఆంజనేయ స్వామి ఆలయం. ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం వెళ్లే దారిలో గురువాయిగూడెంలో కొలువైంది. గోపురం లేని ఆలయంగా ప్రసిద్ధి చెందింది. హనుమంతుడికి మొక్కులు చెల్లించుకునేందుకు ఏలూరు జిల్లా చుట్టుపక్కల నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ముఖ్యంగా మంగళ శనివారాల్లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. ఇక ప్రత్యేక రోజులు, స్వామివారి కళ్యాణం సమయాల్లో భక్తుల సంఖ్య వేలల్లో ఉంటుంది. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ ఆలయంలో భక్తుల రద్దీకి తగ్గట్టు వసతులు మాత్రం కనిపించట్లేదు.
ఈ మద్ది ఆంజనేయ స్వామి క్షేత్రము రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇతర జిల్లాల నుంచి కూడా భక్తుల సంఖ్య బాగా పెరిగింది. ఈ టోలు వసూలు చేస్తున్నారు కార్లు, వాటికి సరైనటువంటి షెడ్లు లేవు. దానివల్ల అది కొంత భక్తులకి అసౌకర్యంగా ఉన్నది. అట్లాగే టూ వీలర్స్కి వచ్చే వాళ్ళకి కూడా షెడ్లు లేవు. రెండు, సుదూర ప్రాంతాల నుంచి రావడానికి జంగారెడ్డిగూడెంలో హోటల్స్ వ్యవస్థ కూడా, అంటే లాడ్జీల వ్యవస్థ కూడా లేదు. వాళ్ళు దూర ప్రాంతాల నుంచి వచ్చి నైట్ స్టే చేయడానికి కొంత అసౌకర్యం భావిస్తున్నారని నా అబ్జర్వేషన్లో తేలింది. టెంపుల్ వారిని కోరేది ఏంటంటే, అక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఒక అకామిడేషన్, ఒక డార్మెటరీ కానీ లేదా 10-15 రూములు ఏర్పాటు చేసి దానికి ఏదో నిర్ణీత రుసుము తీసుకున్నప్పటికీ రూములు ఏర్పాటు చేసినట్లయితే వాళ్ళకి సౌకర్యంగా ఉంటుంది. టాయిలెట్స్ అనేది ఒక సమస్యగా ఉంది మహిళలకి. దానివల్ల 1-2 ఉన్న టాయిలెట్లు సరిపోవు. దాదాపుగా ఒక 10 నుంచి 20 టాయిలెట్స్ ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి టాయిలెట్ల నిర్మాణంలో కూడా విస్తృతమైన ఏర్పాట్లు చేయాలి.
అక్కడ వచ్చేటటువంటి భక్తులకి ఆడవారికి కానీ కొంచెం ఎక్కువగా బట్టలు కట్టుకుంటానికి స్నాన గదులు కూడా ఎక్కువగా ఏర్పాటు చేసి వాళ్ళకి రూములు కూడా ప్రత్యేక రూములు కూడా కడితే బాగుంటుందని కూడా మేము భావిస్తున్నాము. ప్రతిరోజు కూడా నిత్యం అన్నదాన కార్యక్రమం జరుగుతోంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఇంకా మెరుగుపరచాలని చెప్పి ప్రత్యేక డార్మెటరీ కూడా కట్టాలని చెప్పి మేము ప్రత్యేకంగా అధికారులను కోరుతున్నాము.
దూర ప్రాంతాల నుంచి భక్తులు వివిధ వాహనాల్లో వస్తుంటారు. వాహనాల పార్కింగ్కు సరిపడా స్థలం లేక చాలా ఇబ్బందిగా మారింది. పేరుకే స్త్రీ పురుషులకు వేర్వేరుగా మరుగుదొడ్లు ఉన్నా అవి ఏమాత్రం సరిపోవడం లేదు. కనీసం దుస్తులు మార్చుకునేందుకు గదుల్లేక మహిళలు అసౌకర్యానికి గురవుతున్నారు. ఏలూరు జిల్లాలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమలకు వచ్చే భక్తులు మద్ది ఆంజనేయ స్వామి దర్శనానికి కూడా ఎక్కువగా వస్తుంటారు. సోమవారం రాత్రే ఇక్కడికి చేరుకుని మంగళవారం వేకువజామున స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. అయితే రాత్రి వేళల్లో ఇక్కడ బస చేసేందుకు ఎలాంటి విశ్రాంతి గదులు, డార్మిటరీలు అందుబాటులో లేవు. 8 గదుల భవనం నిర్మాణంలో ఉన్నా అది ఎప్పటికి పూర్తవుతుందో తెలియని పరిస్థితి.
భక్తులకి ఇంకా మనం సౌకర్యాలు పెంచగలిగితే కనుక, అదేవిధంగా అన్నదానానికి సంబంధించినవి ఏదైనా కొంచెం పెద్ద సత్రాలు, వెయిటింగ్ హాల్స్ ఇటువంటివి నిర్మించగలిగితే కనుక ప్రగాఢమైన విశ్వాసంతో భక్తులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలయ అధికారులు అందరూ కూడా భవిష్యత్తులో మున్ముందు మరింత కార్యక్రమాలు చేపట్టి ఆలయానికి మరింత శోభ చేకూర్చేలాగా చేయాలని చెప్పేసి అని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్నప్రసాద వితరణ సదనంలో బెంచీలు లేక భక్తులు నేలపై కూర్చొని భోజనం చేస్తున్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పటి ఎమ్మెల్యే పీతల సుజాత ఇక్కడ అన్నప్రసాద వితరణ భవనాన్ని ప్రారంభించినా ఇప్పటికీ అది వినియోగంలోకి రాలేదు. రద్దీకి అనుగుణంగా వసతులు కల్పించాలని భక్తులు కోరుతున్నారు.